Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 8వ వచనము. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుష్యుడండి. శృంగారమను దేవాలయము ద్వారమునొద్ద భిక్షాటన చేస్తూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు అను దినము. ప్రియమైన వర్లరా, మరి ఎన్నో సంవత్సరాలు పుట్టినది మొదలుకొని తను అలాగే జీవిస్తున్నాడు. ఒకానొక దినమున మరి దేవుడు మరి ఆ యొక్క భిక్షగాన్ని స్వస్థపరిచాడు. స్వస్థపరిచి ప్రియమైన వర్లరా, ఆ యొక్క మందిరములోనికి నడిపించాడు. ఎన్నో సంవత్సరాలు మందిరము బయటే ఉన్నాడు. కానీ ఆ దినము ప్రార్థనా కాలమున దేవుడు అతనిని పేతురు యోహానుల ద్వారా బాగు చేయించాడు. బాగు చేయించి పేతురు యోహానులతో కలిసి దేవాలయానికి వెళ్ళాడు. చూడండి, దేవాలయానికి వెళ్ళే లోపంట తన యొక్క జీవితమే మారిపోయిందండి. అప్పటి వరకు కుంటివాడిగా ఉన్నాడు, భిక్షగాడిగా ఉన్నాడు. అప్పటి వరకు ప్రియమైన వర్లరా, ఒక ఒంటరివాడిగా ఉండి అక్కడ మెట్ల మీద కూర్చుని, ద్వారమునొద్ద కూర్చుని అడుక్కుంటా జీవించేవాడు. ప్రియమైన వర్లరా, అటువంటి వాని యొక్క జీవితం మారిపోయింది. దిగ్గును లేచాడు. లేవటానికి, నిలవటానికి, నడవటానికి, గంతులు వేయటానికి, ప్రభువును స్తుతించడానికి, దేవాలయంలోనికి వెళ్ళడానికి ప్రియమైన వర్లరా, మరి అతనికి ఎంతో ఆనందము, సంతోషము, బలము ఇటువంటివన్నీ కూడా ప్రభువు ఇచ్చాడు. అంతకు ముందున్న తన జీవితం వేరు, ఆ దినము తన జీవితం వేరు. ప్రియమైన వర్లరా, చూడండి, తన మారిన జీవితము ద్వారా ఎంతోమంది దేవాలయంలో ఉన్న వాళ్ళందరూ కూడా విస్మయము పొందారు, పరవశులైపోయారు. ఇందాక వరకు కూడా బయటే కూర్చున్నాడు ఇతను, ఇతని జీవితం ఎలా మారిందేంటి, ఇతను ఎప్పుడు బాగుపరచబడ్డాడు, ఇతనికి ఎప్పుడు కాళ్ళు వచ్చినాయి అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రియమైన వాళ్ళారా విస్మయం, ఆశ్చర్యపడ్డారు, పరవశానికి గురైపోయారు.
జీవితాన్ని దేవుడు మార్చువాడండి. ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. ఎవరి జీవితాన్నైనా ఆయన మార్చగలడు. ప్రియమైన వర్లరా, యాకోబు జీవితాన్ని మోసగాడిగా ఉన్న తన జీవితాన్ని మరి ఇశ్రాయేలుగా మార్చేశాడు. తన బ్రతుకు మారిపోయింది పూర్తిగా. కాబట్టి ప్రభు తట్టు చూడాలి. జీవితం మారాలంటే దేవుని వైపు చూడాలండి. దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూడనంత కాలము జీవితములు మారవు. కాబట్టి ప్రభువు తట్టు తిరిగినప్పుడే ప్రభువు ఆనందాన్ని ఇస్తాడు, స్వస్థత ఇస్తాడు. ప్రియమైన వర్లారా, చక్కటి మార్గంలో నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.